ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణ పరిధిలోని బోసుబొమ్మ సెంటర్ సమైక్య ప్రెస్ క్లబ్ ప్రక్కన ఈరోజు నూతనంగా కీటోన్స్ గ్లోబల్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్&IT సర్వీసెస్ ఆఫీస్ స్థానిక ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు చేతుల మీదుగా సర్వమత ప్రార్థనలతో అంగరంగ వైభవంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ నల్లగుండ్ల వెంకటరెడ్డి, ఆదిత్య, సుభాషిణి, ఆర్యవైశ్య ప్రముఖులు కొల్లిపర సుబ్బారావు, పుట్రెల్ల గ్రామ ఎంపీటీసీ అంజిరెడ్డి లక్ష్మి, వజ్రాల శ్రీనివాసరెడ్డి, ప్రవీణ్ కుమార్ రెడ్డి, శశాంక్ రెడ్డి, కార్తికేయ రెడ్డి, నల్లగుండ్ల లక్ష్మి, లక్ష్మారెడ్డి, వాహిని, కాలేజ్ మేనేజ్మెంట్ అండ్ స్టాఫ్, 7వ వార్డు కౌన్సిలర్లు నాల సురేంద్ర, సీనియర్ న్యాయవాది కొత్తపల్లి ఆనంద్ స్వరూప్, చిట్యాల గ్రామ సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాసరావు, యూత్ నాయకుడు మారేపల్లి వంశీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. తిరువూరు పట్టణంలో ఈరోజు కీటోన్స్ గ్లోబల్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్&IT సర్వీసెస్ కన్సల్టెన్సీ మన వారి సోదరులు నల్లగండ్ల అంజిరెడ్డి గారు ఈరోజు తిరువూరు ప్రాంత విద్యార్థుల కోసం, చదువు పూర్తి చేసుకున్న వాళ్ళ కోసం, జీవితంలో ఎదగాలి అంటే ఎలాంటి సరిహద్దులు లేవని, ఆకాశమే హద్దని తెలియజేస్తూ ఆఫ్రికా భాషలో కీటోన్స్ అంటే ఉన్నతంగా ఎదగటం కాబట్టి ఆ పేరులోనే ఒక ఆఫ్రికన్ పదాన్ని, కీటోన్స్ అనే పదాన్ని సంస్థకి పేరుగా పెట్టడం అంటే గ్లోబల్ కన్సల్టెన్సీ ఈ ప్రాంత విద్యార్థులకి, ఈ ప్రాంతంలో డిగ్రీ పూర్తి చేసుకున్న వారికి అన్ని రకాల సేవలు అందించడానికి సిద్ధంగా ఉంది. ఎవరైతే విదేశీ విద్య కోసం, విదేశాల్లో ఉద్యోగాల కోసం వీసా ప్రాసెసింగ్ ఎలా చేసుకోవాలి, విదేశీ విద్యా సంస్థల్లో అడ్మిషన్స్ ఎలా చేసుకోవాలి, మరి విదేశీ విద్యా సంస్థల్లో అడ్మిషన్స్ వచ్చిన వాళ్ళు ఎన్ని రకాల స్కాలర్షిప్స్కి అర్హత ఉంది, అలాగే విదేశీ విద్యకు సంబంధించి, విదేశీ ఉద్యోగాలకు సంబంధించి అన్ని రకాల కౌన్సిలింగు, ఎక్స్పర్ట్ కౌన్సిలింగు, ప్రతి దశలోనూ గైడెన్సు ఏర్పాటు చేయటానికి ఈరోజు ఈ సంస్థ ఏర్పాటు చేయటం అత్యంత అభినందనీయం. ఈ సంస్థని ఏర్పాటు చేసిన సోదరులు, ఇలాంటి వాళ్ళు, ఇలాంటి సంస్థలు తిరువూరులో మరెన్నో రావాలని, తిరువూరు విద్యార్థులు ప్రపంచవ్యాప్తంగా వివిధ హోదాల్లో, వివిధ సంస్థల్లో పనిచేయాలని కోరుకుంటూ, స్థానిక శాసనసభ్యుడిగా ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి సంస్థలు ఏర్పాటు చేసే వారికి పూర్తి సహకారం మా కూటమి ప్రభుత్వం తరఫున అందిస్తానని తెలియజేస్తున్నాను.